నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ పార్టీకి ఒకవైపు కృష్ణా జలాలు, మరొక వైపు గోదావరి ప్రాజెక్టు అంశాలు కొంత చిరాకుగా మారాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ను ఇరుకున పెట్టేందుకు వెళ్ళి ఆ పార్టీనే కొంత బొక్కబోర్లా పడిందా అనే కామెంట్స్ కూడా బీఆర్ఎస్ వర్గాల్లో కొంత వెల్లడవుతున్నటువంటి పరిస్థితి. సో నాడు ప్రభుత్వంలో ఉండి కృష్ణా జలాల వాటా విషయంలో కేంద్రం వద్ద కొంత సమర్థవంతంగా వాదనలు వినిపించలేదనే విమర్శలు కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు బహిర్గతం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కేఆర్ఎంబి ప్రాజెక్టులను అప్పగించే ప్రక్రియ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే నాంది పడింది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధారాలతో సహా బహిర్గతం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో అసెంబ్లీలో ఇక ఒకవైపు గోదావరి నదిపై నిర్వహించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం కూడా బీఆర్ఎస్కు కొంత పెద్ద సమస్యగా మారింది అనే అభిప్రాయాలు కూడా పూర్తి స్థాయిలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కృష్ణా నదీ జలాల విషయంలో బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి వైఫల్యాలను కాంగ్రెస్ సర్కార్ బహిర్గతం చేయడంతో కొంత సక్సెస్ అయ్యింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్ర విభజన నుంచి మొదలుకొని మొన్నటి వరకు జరిగినటువంటి తప్పిదాలను ఆధారాలతో సహా సభా వేదిక ద్వారా, ఏదైతే అసెంబ్లీ సభా వేదిక ద్వారా వివరించినటువంటి పరిస్థితి. సో కృష్ణా పరివాహక ప్రాంతం ఏపీలో కన్నా కూడా తెలంగాణలో ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కానీ నదీ జలాలకు సంబంధించి పంపకంలో ఏపీకి 512 టీఎంసీలు, అదేవిధంగా తెలంగాణకు 299 టీఎంసీలు మాత్రమే కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో ఎక్కువ కాటా కోసం అప్పటి ప్రభుత్వం ప్రయత్నాలు చేయడంలో విఫలమైందని చెప్పేసి కాంగ్రెస్ తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏపీ అనుమతి లేకుండా నిర్మిస్తున్నటువంటి సంగమేశ్వర ప్రాజెక్టు కొంత అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఆ తిప్పికొట్టే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్. సో కేఆర్ఎంబికి సంబంధించి అయితే ప్రాజెక్టులు అప్పగించే ప్రక్రియకు నాంది పలికింది బీఆర్ఎస్ పార్టీ. సో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో జరిగినటువంటి ఏదైతే ఆధారాలతో సహా లెటర్లతో సహా బహిర్గతం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నేడు అసెంబ్లీ కార్యక్రమంలో భాగంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు ప్రభుత్వం తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బ్యారేజ్ కుంగడానికి వెనుకున్నటువంటి కారణాలను కూడా పూర్తి స్థాయిలో ఎక్స్పర్ట్స్ తో వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకప్పుడు సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కొంత గొప్పగా చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు ఇప్పుడు ఆ ప్రాజెక్టు గురించి కొంత ప్రస్తావించలేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే మేడిగడ్డ బ్యారేజ్లోని పిల్లర్లు కుంగిపోయాయి. సో డిజైన్ నాణ్యత లోపంతోనే బ్యారేజ్ కుంగిపోయిందని చెప్పేసి విజిలెన్స్ కూడా పూర్తి స్థాయిలో రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడం తమకు ఇబ్బంది తెచ్చిపెట్టింది అని చెప్పేసి గులాబీ లీడర్లు కూడా కొంత ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలోనే పూర్తి స్థాయిలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలే వాళ్ళకు కొంత తలనొప్పిగా మారాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఒకప్పుడు కేసీఆర్ దేశవ్యాప్తంగా ఆ పేరు తెచ్చింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రం పచ్చడి మాగాను చేసేందుకు కృషి చేశారన్న ప్రశంసలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో గులాబీ లీడర్లు సైతం పూర్తి స్థాయిగా ఎన్నో కాలం పాటు అయితే 10 సంవత్సరాల పాటు పూర్తి స్థాయిలో ఇదే చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రివర్స్ అయ్యింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం పూర్తి స్థాయి ఆధారాలతో సహా బయట పెట్టడం, ఇప్పుడు ఈరోజు కేసీఆర్ ఏం మాట్లాడతారో అనేది కొంత సందిగ్ధంగా నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.